మరి ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
రాజమండ్రి నుంచి గోపాల్ రాస్తున్నారు. manya suktam ఆంజనేయుడికి సంబంధించిన స్తోత్రమా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఈ మన్యు సూక్తము అనేటటువంటిది మన్యుదేవతాకమైనటువంటిది. మన్యుదేవత అంటే సాక్షాత్తు రుద్రుడు. కానీ ఆ రుద్రుల్లో కూడా హనుమత్పరమైనటువంటి, ఇప్పుడు మా ఓంకారం ఉన్నది, ఓంకారంలో అకార ఉకార మకారాలు ఉన్నాయి. దాంట్లో అకారము బ్రహ్మ, ఉకారం విష్ణువు, మకారము మకారాక్షర సంభూత శివస్తు hanuman స్మృత అని చెప్పి ఆ మకారము శివస్వరూపుడైన హనుమంతుడిగా చెప్పబడ్డాడు తారసారోపనిషత్తులో. అట్లా శివుడిది అయినా కూడా ఆ శివావతారుడైనటువంటి హనుమంతునికి చాలా ప్రీతికరమైనటువంటిది ఆ manyasuktam. ఈ manyasuktha parayana వల్ల కానీ, మన్యుసూక్త అభిషేకం వల్ల కానీ సమస్తములైనటువంటి కోరికలు నెరవేరుతాయి, ఎటువంటి బాధలైనా తొలగిపోతాయి. ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. ఇంకా విశేషం ఏమిటంటే ఈ మన్యుసూక్తము 14 రుక్కులతో ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఇష్ట సంఖ్య 5, పంచసంఖ్య ఇష్టం. 14 రుక్కులు అంటే 1 4 5 రుక్కులు ఉంటాయి దీంట్లో. ఆయనకి ఇష్టమైంది సుందరకాండ. సుందరకాండ అనేది రామాయణంలో 5వ కాండ, పంచసంఖ్య. సుందరకాండలో 68 సర్గలు ఉంటాయి. 68 అంటే 6 8 14 అంటే 1 4 5. అలా పంచసంఖ్య కూడా. ఈ మన్యుసూక్తాభిషేకం చేసేవాళ్ళు, పారాయణ చేసేవాళ్ళు రుద్రం అనుకుని 11 సార్లు చేసే పద్ధతులు కొన్ని ఉన్నాయి. 11 సార్లు చేయకూడదు, దీన్ని మాత్రం 14 సార్లు చేయాలి. ఎందువల్లంటే రుక్కులు 14 కాబట్టి, పంచసంఖ్య 14 కాబట్టి, హనుమంతునికి ఇష్టమైంది కాబట్టి అలా మన్యుసూక్తముతో 14 ఆవృత్తులతో అభిషేకం చేయటం వల్ల ఆంజనేయ స్వామి చాలా సంతృప్తి పడతాడు. పర్వదినాల్లోనే కాదు, నిత్యము కూడా మన్యుసూక్తాభిషేకం హనుమంతునికి చేసుకుంటే ఎటువంటి శత్రుబాధలు ఉండవు, రోగబాధలు ఉండవు. ఆయన అనుగ్రహం వల్ల సంకల్పించుకున్నటువంటివన్నీ కూడా నెరవేరుతాయి. అంత శక్తి గలది మన్యుసూక్తము. దానికి దేవత హనుమద్రూపుడైనటువంటి రుద్రుడు. అటువంటి ఆ మన్యుదేవతాకమైనటువంటిది హనుమత్ ప్రీతికరమైంది. ఆ మన్యుదేవత హనుమత్ స్వరూపమే కాబట్టి హనుమంతునికి అది పూర్తిగా ఆయన సేవలో